ఈరోజు వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్ తరఫున ఎస్ట్వైల్ వెస్ట్ గోదావరి జిల్లాకి జరిగిన ఎన్నికల్లో ప్రెసిడెంట్గా అందరూ కలిసి ఎన్నుకున్నందుకు అందరికీ నా ధన్యవాదాలు. అలాగే జనరల్ సెక్రటరీగా గనిరాజు గారు, ట్రెజరర్గా హిమరత్న గారు, అసోసియేట్ ప్రెసిడెంట్గా జగదీశ్వరరావు గారు, ఆనరబుల్ అడ్వైజర్స్గా సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు, సీతారాములు గారు, వైస్ ప్రెసిడెంట్గా ధనంజయ్ గారు, రామేశ్వర నాయుడు గారు, జాయింట్ సెక్రటరీగా మనోజ్ కుమార్, ఆర్ఆర్ కళ్యాణ్ గారు, ఆర్గనైజ్ సెక్రటరీగా ఎంఎస్ కృష్ణప్రసాద్, టి శ్రీనివాస్ గారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా ధర్మజ్యోతి గారు, శ్రీ వెంకటలక్ష్మి గారు, అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని వీళ్ళ వీళ్ళందరినీ ఎన్నుకోవటం జరిగిందని తెలియజేస్తున్నాను. అందరం కలిసి మన జిల్లాకు సంబంధించిన ఇంజనీర్స్ ప్రాబ్లమ్స్ అన్నిటి గురించి కూడా తప్పకుండా వారి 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 ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా తీరుస్తామనే నమ్మకంతో ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ, స్పెషల్గా మన ఎలక్షన్ ఆఫీసర్గా ఉన్న వెంకటేశ్వర్లు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రెడ్ ప్రెస్ రెడ్ ప్రెస్ అండి.
కంటిన్యూస్.
ఓకే.